November 25వ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం జరిగేది తెలిస్తే, అంటే మధ్యాహ్నం 2 తర్వాత జరిగేది తెలిస్తే వెన్నులో వణుకు పుడుతుంది. అయితే November 25వ తారీఖు అలానే మంగళవారం రోజున సింహరాశి వారికి జరిగేది తెలిస్తే వెన్నులో వణుకు పుడుతుంది. అయితే November 25వ తారీఖు మంగళవారం
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చెప్పబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
రోజున సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఎందుకు వెన్నులో వణుకు పుడుతుంది? ఇంతకీ సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే కొంతమందికి మాత్రం వెన్నులో వణుకు పుట్టేటటువంటి నిజాలు అయితే తెలియబోతూ ఉన్నాయి. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు అయితే లేవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అలానే వీరి చుట్టూ ఒక ప్రత్యేకమైనటువంటి వలయం లాంటి ఒక యోగం అయితే ఏర్పడబోతూ ఉంది. అంతేకాదు వీరికి రాబడికి మంచి ఖర్చులు అనేవి ఈ సమయంలో ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేయవచ్చు. బంధువులతో వీరు తగాదాలకి దిగే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు అలానే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు వ్యాపారంలో మంచి లాభాలు అయితే ఉన్నాయి. మీకు ఈ సమయంలో బంధువులతో చిన్న చిన్న వివాదాలు వస్తాయి కాబట్టి కాస్త దూరంగా ఉండండి. అంటే ఏదైనా గొడవ జరుగుతుంది అనే సూచనలు ఉన్నా, లేదా మీకు ఏదైనా గొడవ జరుగుతుంది అని కొంచెం హింట్ వచ్చినా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి మీకు. అంటే మీరు కొంచెం మీకు ఏదైనా గొడవ జరుగుతుంది అనిపించినా, ఎవరైనా కాస్త ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నా సరే ఆ సమయంలో మీరు అక్కడి నుండి కాస్త దూరంగా వెళ్ళటమే ఉత్తమం. ఈ సమయంలో పెండింగ్లో పడి ఉన్న పనులు పూర్తి చేస్తారు, సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు, వాహనాలు కొంటారు. అంతేకాకుండా దైవ చింతన ఉంటారు. వ్యాపారాలు కూడా ఎక్కువగా అంటే కలిసి వస్తాయి. చిన్న వ్యాపారులకి కూడా, చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కూడా వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం నూతనంగా సెర్చ్ చేస్తున్న వారికి ఉద్యోగావకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. వివాదాలు సర్దుబాటు అవుతాయి. వ్యవహారాలలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. రుణాలు చేస్తారు. అంటే అప్పులు దేనికైనా అవసరానికి, అత్యవసరానికి అప్పులు చేసే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా కారణాలు లేకుండా మీరు చిన్న చిన్న వాటికి కొంత సమస్యను కానీ అలానే కొన్ని ఆటంకాలను ఎదుర్కోవచ్చు. బంధువులతో తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు కాస్త ఈ సమయంలో ఎక్కువగానే ఉన్నాయి. దైవ దర్శనాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య, వ్యాపారం, విద్య, ఉద్యోగంలో మార్పులు ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ సింహరాశి వారికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుని అనుగ్రహం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి ఈ సమయంలో సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మంచి లాభాలు అనేవి ఉన్నాయి. రాబడి ఎక్కువగా ఉంటుంది. పెట్టుబడి తక్కువైనప్పటికీ రాబడి మాత్రం ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి ఈ సమయంలో చాలా వరకు కూడా అనుకూలంగాను శుభప్రదంగాను ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి దశ అనేది ఏ వైపు నుండి మారుతుందో కూడా తెలియదు. కానీ దశ మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగం అయితే చాలా అంటే చాలా ఈజీగా ఈ సమయంలో వస్తుంది. ఈజీగా అంటే ఎన్ని రోజుల నుండి మీరు కష్టపడి ఒక ఎక్స్పీరియన్స్ని, అనుభవాన్ని పొందిన తర్వాత ఇప్పుడు మీకు ఉద్యోగం అనేది లభించబోతూ ఉంది. ఇవి ఇక సూర్య భగవాను యొక్క అనుగ్రహంతో వీరికి అన్ని విధాలుగా కూడా లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. సూర్యుని యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాలు, అలానే సూర్య భగవానుని యొక్క అంటే ఆశీర్వాదాలను వీరు పొందబోతూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత కూడా మీకు ఒక మంచి శుభవార్త అనేది వస్తుంది. అది విన్న తర్వాత ఖచ్చితంగా కూడా మీరు చాలా అంటే చాలా సంతోషిస్తారు. చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి ఈ శుభవార్తను విని మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అలానే మీకు ఒక ధైర్యం కూడా వస్తుంది. అంటే మీరు జీవితంలో ఇంకేదో సాధించబోతూ ఉన్నారు అనేటటువంటి ఒక సూచన రావటం కానీ, లేదా మీకు ఒక ధైర్యం కలగటం కానీ, ఎంతో కష్టంలో ఉండి, ఎంతో ఆపదలో ఉండి, ఏ మార్గము కూడా కనిపించకుండా దిక్కు తోచని స్థితిలో ఉండేటటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది. అంటే వీరు ఎదగటం కోసం ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. ఆ దారిని ఎంచుకోవటం జరుగుతుంది. అలానే ఇలా వీరికి ఎదురైనటువంటి ఏదో ఒక మార్గం వల్ల వీరు మంచి సాధిస్తూ ఉంటారు కూడా. అలానే మంచి పనులు కూడా చేస్తూ ఉంటారు. కుటుంబ వ్యాపారంలో కూడా వీరికి అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. వృత్తి యందు అలానే ఉద్యోగం యందు ఇలా అనేక రంగాలలో కూడా వీరికి లాభాలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. లాభ స్థాయి అనేది ఎక్కువగా పెరుగుతుంది. వీరి జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి పూల దారిగా మలుచుకునే అవకాశం అయితే వీరికి కనిపిస్తుంది. అందువల్ల వీరికి మంచి అంటే ఒక మనస్సులో ఒక మానసికమైనటువంటి ప్రశాంతత, ఆనందం, ఇదివరకు ఉన్నటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఏదైతే ఉందో దానికి ఒక ఆన్సర్ కూడా దొరుకుతుంది. అలానే మీకు భయపడేటటువంటి అంటే మీ వెన్నులో కూడా వణుకు పుట్టేటటువంటి కొన్ని విషయాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. అవి ఎలాంటివి అంటే మీరు ఎవరినైనా సరే ఇష్టంగా ప్రాణంగా నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు రావటం, అలానే వారి వల్ల మీకు అంటే భయాందోళనకి గురి అవ్వటం కానీ, లేదా వినకూడని వార్తలు వినటం కానీ, వీటి వల్ల మీకు కాస్త భయం అనేది కలుగుతూ ఉంటుంది. మీ వెన్నులో వణుకు అనేది పుట్టటం జరుగుతుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటివి అయితే ఎదురయ్యే అవకాశం ఉంది. మీ వెన్నులో వణుకు పుట్టేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొనే ఈ simha రాశిలో జన్మించిన వ్యక్తులకి అటువంటి వ్యక్తుల వల్ల కాస్త వెన్నులో వణుకు పుట్టేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా వీరికి ఉండే గ్రహచారాలు అంటే అందరికీ ఇలా ఉంటాయని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండవచ్చు. అలానే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి గోచారం అనేది ఉంటుంది. ఈ కనుక కానీ కొంతమందికి మాత్రం మీకు ఇదివరకు ఏది చేసినా కలిసి రాకపోవటం, ఇలా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు తొలగిపోయి వీరికి అనుకూలంగా కూడా అంటే అనుకూలమైనటువంటి రోజులు కూడా రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అనుకూలంగా కూడా వీరు అంటే వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. అందువల్ల వీరు ఎటువంటి సమస్యలను అయినా తొలగించుకొని జీవితంలో ముందడుగు వేస్తూ ఉన్నారు. వీరికి అడుగడుగునా కూడా దైవం వీరిని కాపాడుతూ వస్తుంది. అనేక విషయాలలో కూడా వీరికి దైవానుగ్రహం అయితే కలగబోతూ ఉంది. ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే వీరికి కుటుంబం కూడా సహకరిస్తుంది. వీరు ఏదైనా వ్యాపారం చేయాలి అన్నా, ఉద్యోగం చేయాలి అన్నా వీరికి వీరి యొక్క కుటుంబం అనేది తప్పకుండా కూడా సహకరిస్తుంది. కుటుంబం యొక్క అనుగ్రహం అంటే కుటుంబం యొక్క వీరికి మద్దతు ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు వీరి కుటుంబీకులు ఎవరైతే వద్దు అని చెప్పారో ఏదైనా పని చేస్తా అంటే ఇప్పుడు ఆ కుటుంబీకులే చెయ్యమని వీరిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇలా సింహరాశిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి విషయాలు కూడా విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెలుసుకున్నారు కదా, November 25వ తారీఖు అలానే మంగళవారం రోజున సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.